ఢిల్లీ నుంచి మధురపూడి విమానాశ్రయానికి చేరుకున్న ఇండిగో డైరెక్ట్ ఫ్లైట్ విమానంలో రాజమండ్రి చేరుకున్నారు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. ఎంపీలు దగ్గుబాటి పురంధేశ్వరి, ఉదయ్ శ్రీనివాస్. దేశంలోని ప్రధాన నగరాలతో రాజమండ్రి అనుసంధానమైందన్న రామ్మోహన్ నాయుడు తూర్పు గోదావరి జిల్లా రాజమహేంద్రవరం నుంచి ఢిల్లీకి నేరుగా విమాన సర్వీసులు ప్రారంభమయ్యాయి. నేడు ఢిల్లీ నుంచి బయలుదేరిన ఇండిగో విమానం మధురపూడి విమానాశ్రయంలో ల్యాండ్ అయింది. పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు, రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి, కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ ఈ డైరెక్ట్ ఫ్లైట్ లో రాజమండ్రి చేరుకున్నారు. విమానాశ్రయ సిబ్బంది వాటర్ క్యాన్లలో విమానానికి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ దేశంలోని ప్రధాన నగరాలతో రాజమహేంద్రవరం అనుసంధానమైనట్లుగా చెప్పారు. ఇకపై మరిన్ని విమానాలు ఇక్కడి నుంచి రాకపోకలు సాగిస్తాయన్నారు. భవిష్యత్తులో ఇక్కడి నుంచి తిరుపతి, షిరిడి, అయోధ్య తదితర ప్రాంతాలకు విమాన సర్వీసులు అందుబాటులోకి తెస్తామని పురంధేశ్వరి తెలిపారు. కాగా ఢిల్లీ నుంచి ప్రతిరోజు రాజమండ్రికి నాన్ స్టాప్ విమాన సర్వీసులు అందుబాటులో ఉంటాయన్నారు.